కట్టేయ్ తమ్ముని, కట్టేయ్ నాన్న, తమ్ముని కట్టేయ్, తమ్ముని హ్యాండ్ కట్టేయ్, తమ్ముని కట్టేయ్ నాన్న. నిన్ను కట్టేనా? ఇదంతా ఎందుకు ఖరాబ్ చేసిల్లు? ఈ లేస్ అంతా ఎందుకు ఖరాబ్ చేసినావు? ఎవరు ఖరాబ్ చేసింది? ఎవరు? నువ్వా తమ్ముడా? ఏమైంది చిన్ని? అయ్యా అయ్యా అయ్యా, మంచి పని. అంత మంచిగా మంచిగా ప్రాపర్గా మడత పెట్టుండి. నీకు ఎట్లా ఇచ్చినా నేను లేసు? లేస్ ఎట్లిచ్చినా? అయ్యో, అన్నయ్య హ్యాండ్కి కట్టాయి. అయ్యో, నా చేయి కట్టాయి, నా చేయిని కట్టాయి. అమ్మో అమ్మో, కట్టేసినావా? అబ్బా, ఇప్పేయవా? అబ్బా, ప్లీజ్.